ఐపోలవరం మండల పరిధిలోని కొమరగిరి క్రీస్తు జ్యోతి కథోలికా దేవాలయంలో ఫాతిమామాత మహోత్సవాలు మంగళవారం ఘనంగా నిర్వహించారు. చర్చి ఫాదర్ రెవరెండ్ ఆంతోని క్రీస్తురాజు ఆధ్వర్యంలో జరిగిన ఫాతిమామాత మహోత్సవంలో ఏలూరు మేత్రాసనం social service centre director chancellor reverend father Emmanuel, fathers reverend Dominic Savio, ఈ జీవరత్నం, బి ముత్తయ్య తదితరుల బృందం ఈ మహోత్సవాల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా జపమాల, పండుగ, దివ్య పూజ, బలి, వాక్య పరిచర్య, ప్రేమ విందు, ఫాతిమామాత తేరుతో పుర ప్రదక్షిణ తదితర కార్యక్రమాలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సంఘ పెద్దలు, యూత్ మరియు సంఘ విశ్వాసులు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
బంగారు ఆలయమా, వాగ్దాన మందసమా, మోక్షపు వాకిలి, ఉదయపు నక్షత్రమా, ఆరోగ్యమాత.
దయచేసి గమనించండి, వచ్చినటువంటి విశ్వాసులు, భక్తులు మీ మోటార్ వాహనాలు.
మనము ఆహ్వానింపగా మన ఆహ్వానాన్ని మన్నించి వచ్చినారు. వారులకు స్వాగతం సుస్వాగతమని అందరూ తప్పలు కొట్టి మన ఫాదర్ గారిని, ఇమ్మానుయేలు ఫాదర్ గారిని మన మనస్సారా హృదయపూర్వముగా.
ఒకే కుటుంబంగా ఇక్కడికి వచ్చి ఆ మరియ తల్లిని ఫాతిమా మాతని కొనియాడుచు గౌరవిస్తూ ఉన్నాం. కాబట్టి ఆ మరియ తల్లికి ప్రతి ఒక్కరు కూడా గట్టిగా చప్పట్లు అందరూ కూడా. ఎందుకంటే దేవుని తల్లి అయినటువంటి మరియమ్మ తాను దాసురాలను నీ మాట చెప్పు నాకు జరుగును గాక అని ఇక్కడ స్వార్థం కోసం ఆలోచించలేదు. నీ మాట చెప్పు జరుగును గాక అంటే ఈ
దేవాలయ పీఠమందు ప్రేమతో ముదముతో దీవించి కరుణించుమా. కరుణించు.
మన బాధ్యత. ఎందుకంటే అమ్మ జన్మ ఇవ్వడమే కాకుండా ఎవరికైతే జన్మనిస్తూ ఉందో ఆ బిడ్డలు జీవించడానికి తన యొక్క జీవితాన్ని త్యాగం చేస్తుంది. ప్రాణాన్ని ప్రాణంగా పెట్టి బిడ్డలు ఎదగడానికి ఎంతో శ్రమించి ఎంతో ప్రయాసపడి బిడ్డలు ఎదగాలని చెప్పి తల్లి కోరుకుంటుంది. అటువంటి సుగుణాలు ఏ తల్లికైతే ఉంటాయో అటువంటి తల్లులకు, అటువంటి అమ్మలకు ఆదర్శంగా, నిదర్శనంగా, ప్రేరణగా ఉన్నటువంటి ఆ మరియ తల్లిని ఈరోజు ఫాతిమా మాతగా కొనియాడొచ్చు. ఈరోజు మన యొక్క కొమరగిరి విచారణలో పెద్ద పండుగను చేస్తూ ఆ మరియ తల్లిని గౌరవిస్తూ ఉన్నాం. ఆ మరియ తల్లి ద్వారా ప్రభువైన దేవుడు ఈ లోకానికి రక్షణ తీసుకురావడానికి తీసుకుని వచ్చి ఈ ప్రజలను రక్షించాడు ఆయన. అటువంటి రక్షణ పొందడానికి, మానవులందరూ కూడా రక్షణ పొందడానికి ఆ మరియ తల్లి తన యొక్క సహాయం అందిస్తూ ఉంది. అందుకే ఆమెను నిత్య సహాయమాతగా మనం కొనియాడుచూ ఉన్నాం.
మీ అందరికీ తల్లి ఫాతిమా మాత మహోత్సవ శుభాకాంక్షలను నేను తెలుపుకుంటున్నాను. ఈరోజు మా అందరికీ ఎంతో ఆనందకరమైన దినం. ఈరోజు ఏలూరు మిత్రాసనము నుండి మా ఛాన్సలర్ అయిన రెవరెండ్ ఫాదర్ ఇమ్మానుయేలు గారు, సోషల్ సర్వీస్ సెంటర్ డైరెక్టర్ అయినటువంటి ఫాదర్ గారు మాకు ఈరోజు ఈ తల్లి మరియమ్మ గారి యొక్క ఫాతిమా మాత యొక్క మహోత్సవ దినానాడు పూజా బలిని సమర్పించుటకు, అదే విధముగా దేవుని యొక్క సందేశాన్ని ఇవ్వుటకు Kakinada నుండి రెవరెండ్ ఫాదర్ డొమినిక్ సావియో గారు రావటం మాకు ఎంతో ఆనందంగా ఉన్నది. తల్లి యొక్క దీవెనలు మేమందరము కూడా పొందేలాగా వారి యొక్క ప్రార్థన ఉండాలని మేమందరం కూడా ఆశిస్తూ మీ అందరికీ మరల ఒకసారి తల్లి మరియమ్మ గారి యొక్క శుభాకాంక్షలను, ఫాతిమా మాత యొక్క పండుగ శుభాకాంక్షలను అందరికీ నేను తెలియచేసుకుంటున్నాను.
కొమరగిరి ఫాతిమా మాత విచారణలో ఎంతో ఆనందకరమైన సంతోషకరమైన పర్వదినం, గొప్ప పండుగ రోజు. ఈరోజు ఏలూరు మేత్రాసనములోని కొమరగిరి విచారణలో ఉన్న ఫాతిమా మాత దేవాలయ విచారణలో గొప్ప పండుగ జరుగుతున్న శుభ సందర్భమున ఈ యొక్క అమలాపురం వికారి ప్రజల ప్రాంత ప్రజలందరికీ కూడా శుభములు, దేవుని ఆశీస్సులు అందిస్తూ ఉన్నాం. ఈరోజు ప్రత్యేకముగా ఫాతిమా మాత పండుగ, మరియ తల్లి పండుగను చేసుకుంటున్న సమయంలో ఈ విచారణలో ప్రజలందరూ కూడా ఆ అమ్మ యొక్క ఆదర్శాన్ని తమ యొక్క జీవితాలలో అంకురార్పణముగా చేసుకుంటూ ముందుకు వెళుతూ ఆ తల్లిలాగా ధన్యత జీవితాన్ని పొందాలని మేమందరం కూడా కోరుకుంటూ ఉన్నాం. మరి ఈ పండుగ నిర్వహిస్తూ ఉన్న మా యొక్క విచారణకర్తలు, విచారణ గురువులు ప్రీతమ ఫాదర్ గారు గురుశ్రీ క్రీస్తురాజు గారికి, అదేవిధముగా ఈరోజు మరి యొక్క దివ్యమైన పూజాబలిని అర్పించి చక్కని దైవ ప్రసంగాన్ని ఇవ్వటానికి వచ్చిన ఫాదర్ డొమినిక్ గారికి, అదేవిధముగా కొమరగిరి విచారణ ముద్దుబిడ్డ అయిన ఫాదర్ జీవరత్నం గారికి, ఏలూరు మేత్రాసనం కాపరి బిషప్ గారైన మహాఘనత వహించిన శ్రీ శ్రీ జయరావు పొలిమేర తండ్రి గారి తరపున, అదేవిధముగా ఏలూరు మేత్రాసనం ఛాన్సలర్ గారైన ఫాదర్ టి ఇమ్మానుయేల్ గారి తరపున ఇక్కడ ప్రజలందరికీ కూడా అభినందనలు, దేవుని ఆశీస్సులు తెలియచేస్తూ ఈ పండుగలాగా వారి జీవితం కూడా ఎల్లప్పుడూ శుభములు ఆశీస్సుతో వెలగాలని, అదేవిధముగా ఈ పండుగ నిర్వహిస్తున్న పెద్దలను, మరి అదేవిధముగా సంఘ పెద్దలను, యువతి యువకులందరినీ కూడా దేవుడు దీవిస్తూ అందరూ కూడా అమ్మ మరియ తల్లి చెప్పినట్లు ఆయన చెప్పినట్లు చేయాలని మేమందరం కూడా వేడుకుంటున్నాం.